మొన్నటి వరకు Pawan కళ్యాణ్ విషయంలో పెద్దగా జోక్యం చేసుకోలేదు జగన్మోహన్ రెడ్డి. కానీ ఇప్పుడు మళ్ళీ ఏంటో తాజాగా మళ్ళీ ఆయన్నే గెలుగుతున్నారు ఒక రకంగా. ఎందుకంటే ప్రస్తుతం ఆయన అధికారంలో ఉన్నారు, డిప్యూటీ సీఎంగా ఉన్నారు, 5 శాఖలకు మంత్రిగా ఉన్నారు. ఒక పక్క Pawan కళ్యాణ్ విమర్శించిన పోసాని పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగిస్తున్నారు. అలాంటి టైంలో జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా మళ్ళీ Pawan కళ్యాణ్ టార్గెట్ చేశారు. ఒక రకంగా మళ్ళీ మరొకసారి ఆయన ఓటమిని గుర్తు చేస్తూ ఆయన గాలి తీసేసే ప్రయత్నం అయితే చేశారు. ఎందుకు అంత సాహసం చేశారు అనేది అర్థం కాదు. కాకపోతే దానికి ఇమీడియట్గా Janasena కూడా ఊరుకోలేదు, నాదెండ్ల మనోహర్ గారు కూడా కౌంటర్ ఇచ్చేశారు ఇమీడియట్గా. అయితే ఆయన చెప్పింది ఒకటే, Pawan కళ్యాణ్కి రాజకీయ అనుభవం లేదు అని చెప్పొచ్చు, పాలనా అనుభవం లేదు అని చెప్పొచ్చు. కానీ ఆయన మాట్లాడిన మాట కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యే తక్కువ Pawan కళ్యాణ్ అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు. ఇదే ఎమ్మెల్యే పదవి కోసం 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయారు 5 ఏళ్ల పాటు. ఆ విషయంలో ఆయన గతంలో గుర్తు లేదా అనేది. అంటే ఒక రకంగా మరి ఇప్పుడు ఈయన కూడా 151 స్థానాలు వచ్చి 11 స్థానాలు పడిపోయారుగా. రేపొద్దున వీళ్ళు కూడా విమర్శిస్తారుగా, ఇప్పుడు ఆల్రెడీ విమర్శిస్తున్నారు. రాజకీయాల్లో ఎప్పుడు ఎవరు ఎలాగా ఏమవుతారనేది ఎవరికి తెలియదు. అప్పుడు ఆయన టైం బాగాలేదు, ఆయనకి అప్పుడు రాజకీయాల్లో ఇంకా కలిసి రాలేదు, అప్పుడు బ్యాడ్ టైం నడిచింది, ఇప్పుడు గుడ్ టైం నడుస్తోంది Pawan కళ్యాణ్ గారికి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి మొన్నటి వరకు బ్యాడ్ టైం నడిచింది, మొన్నటి వరకు గుడ్ టైం నడిచింది, ఇప్పుడు బ్యాడ్ టైం నడుస్తుంది, అంతే తేడా. కాకపోతే మళ్ళీ Pawan ఎందుకు టార్గెట్ చేశారు అనేదే అర్థం కాని విషయం. కాకపోతే ఇప్పుడు పిఠాపురం వచ్చి ఆయన తొలిసారి భారీ మెజార్టీతో నగ్గారు. ఎమ్మెల్యే తాను అయ్యాను అన్న ఆనందంతో ఆయన 9 నెలల్లో ఉన్నారు. పైగా ఉప ముఖ్యమంత్రి హోదాను Chandrababu ఇచ్చారు. ఇక కూటమి కట్టడం వెనక పాత్ర కూడా కీలకం ఆయనదే అంటూ భావిస్తున్నారు. దానికి తగినట్లుగా Chandrababu ఇటు ప్రధాని మోడీ Pawan ని ఎక్కువ మిక్కిలిగా గౌరవిస్తున్నారు. ఆయన రాజకీయంగా ఉన్నతమైన శిఖరాల మీద ఉన్నాను అనుకుంటున్న నేపథ్యం. ఇక దేశంలో పలు రాష్ట్రాల ఎన్నికల ప్రచారంలో కూడా ఆయన పాల్గొన్నారు. ఇలాంటి నేపథ్యంలో మరోపక్క సనాతన ధర్మం అనే ఒక ఎజెండా కూడా తీసుకున్నారు. సౌత్ ఇండియాలో తనదైన శైలిలో సరికొత్త పొలిటికల్ రూట్ కూడా లైన్ క్లియర్ చేసుకున్నారు. ఇటువంటి నేపథ్యంలో అంటే ఒక రకంగా Pawan కళ్యాణ్ గారు ఒక థర్డ్ ఫోర్స్గా ఎమర్జ్ అవుతున్నారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. ఒక థర్డ్ ఫోర్స్గా ఎమర్జ్ అవుతున్న నేపథ్యంలో Janasena అధినేత Pawan కళ్యాణ్ పట్టుకుని Jagan అంత మాట అనేశారు, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని. మరి ఏంటో ఆ మాటల వెనక ఆంతర్యం ఏంటో అర్థం కాదు. ఏది ఏమైనా ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఈ స్థాయిలో Pawan కళ్యాణ్ విమర్శించడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఇదే ఒక చర్చ అయితే నడుస్తుంది సోషల్ మీడియాలో. అలాగని చెప్పి దీనికి సైలెంట్గా అయితే ఊరుకోలేదు, వెంటనే కౌంటర్లు స్టార్ట్ అయినాయి Janasena నుంచి. ఏది ఏమైనా మీడియా ముందుకు వచ్చి Pawan గాలి తీసేయాలనుకున్నారు జగన్మోహన్ రెడ్డి, అంతకు మించి ఏమీ లేదు దీని వెనక అనేది కొంతమంది చెప్తున్నమాట. ఏది ఏమైనా ఇప్పుడు విపక్ష హోదా గురించి మొన్న Pawan కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నాయో, ఆయనకి కావాలంటే జర్మనీ వాళ్ళు ఏమైనా అక్కడ ఇస్తారు ఈ హోదా, ఇక్కడైతే రాదు అని ఎప్పుడైతే చెప్పారో దానికి కాస్త ఆలస్యంగా ఆలోచించుకుని ఈ సెటైర్ వేశారు అనేది నెటిజన్లు చెప్తున్నమాట.